క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తులైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఈ దిన ధ్యానాంశంగా ఉంది. ప్రభువు నాలో ఉంచిన ప్రేరణ ప్రకారం చివరి వచనాల్ని చదివి కొంత ధ్యానాన్ని కలిగి ఉండాలని ఇష్టపడుతున్నాను. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు నేను చదువుతున్నాను. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనిషికి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం. అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచు ఉన్నాను. చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మనము ఆలోచన చేయాలి. ఒకవైపున దైవ సేవకులు, తర్వాత విశ్వాసులు ఇద్దరు కూడా మంచి ఆలోచన చేయాలి. ఇక్కడ పౌలు అంటున్నాడు, ప్రతి మనుషుల్ని క్రీస్తు ఎదుట సంపూర్ణుడిగా నిలబెట్టాలని. అపోస్తుల రోజుల్లో ఎందుకు ప్రతి చోట వారికి ఆటంకాలే ఎదురయ్యాయి? ఎందుకు ప్రతి చోట హింసనే కలిగింది? చాలా ఎక్కువగా శ్రమలు అనుభవించారు. ఈ రోజుల్లో సేవకులు కొంత కష్టపడినా కొన్ని దినాల తర్వాత చాలా బాగా పర్ఫెక్ట్గా స్థిరపడిపోయి చాలా హుందాగా దర్జాగా బ్రతకగలుగుతున్నారు. నేను ఏదైనా సద్విమర్శ చేసినా అది ప్రయోజనం కొరకే, కానీ పని కట్టుకొని చేసేందుకైతే నాకు అవసరం లేదు. ఈ అపోస్తుల సేవ జీవితంలోకి చూస్తున్నప్పుడు ఇప్పుడు జరుగుతున్న సేవ గురించి కాస్త మీ ముందుకు ఒక ఆలోచన తీసుకొస్తున్నాను. ఎందుకంటే విశ్వాసులుగా you should recognize and follow the man of God. వాక్యానుసారంగా ప్రయాసపడి పోరాడుతున్న దైవజనుణ్ణి నువ్వు వెంబడించడం అది నీకు క్షేమం. తరతరాలుగా సంఘం వస్తుందనో, పూర్వీకుల నుంచి వెళ్తున్నామనో, లేదా ఇంకొకటో ఇంకొకటో నీకు ప్రమాణం కాకూడదు. నువ్వు వెళ్తున్న సంఘము వాక్య క్రమములో ఆ బోధలు, ఆ ప్రవర్తన, ఆ సువార్థీకరణ, ఆ కార్యక్రమాలు వాక్యక్రమములో అపోస్తుల పునాది మీద కట్టబడుతున్నాయా లేదా ఆలోచించాలి తప్ప, చదువుకున్న మీకు విఘ్నత జ్ఞానం ఉంది కదా. ఒక స్కూల్ని చూజ్ చేసుకునే విషయంలో, ఒక హాస్పిటల్ చూజ్ చేసుకునే విషయంలో, ఒక పూట ఆహారం కోసం హోటల్ని చూజ్ చేసుకునే విషయంలో అంత పరిజ్ఞానం ఉన్నప్పుడు వాక్యానుసారమైనటువంటి ఆ సంఘాన్ని ఎందుకు నువ్వు చూజ్ చేసుకోకూడదు? నిర్మోహమాటముగా విశ్వాసులు ఉండాలి, దైవజనులు ఉండాలి. అపోస్తులు లెస్సగా వాక్యాన్ని బోధించటానికి, నిర్మోహమాటంగా ఎట్టి వారితోనైనా యేసుక్రీస్తు గురించి మాట్లాడడానికి, అధికారులైన బీదలైన వాక్యానుసారంగా గద్దించేదానికి ఒక ప్రధానమైన కారణం నాకు కనబడింది.
అదేంటంటే, ఈ అధ్యాయంలోని ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో పౌలు మాట్లాడుతూ ఒక మంచి మాట రాస్తున్నాడు. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేస్తున్నాను. దేవుని వాక్యమును అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. ఇక్కడ మనుషులకెవరికి ఈయన పరిచారకుడు కాదు, అధికారుల దగ్గర జీతం తీసుకుని అధికారులకు పరిచారకుడు కాదు. ఆ విధంగా తన జీవితాన్ని మలుచుకున్నాడు. ఎందుకంటే నిర్మోహమాటంగా వాక్యం బోధించాలి, వాక్యానుసారంగా ప్రజల్ని సిద్ధపరచాలంటే ఏది అవసరమో పౌలుకు బాగా తెలుసు. ఎఫెసీ మూడు ఏడులో కూడా అంటాడు, దేవుడు కార్యకార్యకు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. సంఘంలో పెద్దలు గద్దిస్తారనో, హెచ్చరిక చేస్తారనో, ఉద్యోగాన్ని పీకేస్తారనో, లేదా తనకొచ్చే లాభం ఆగిపోతుందనో, అన్నవస్త్రములకు కొదవవుతుందనో ఆలోచించే స్థితిలో అపోస్తులు ఎవరూ లేరు. ఆ ఆ వ్యాపకాల్లో చిక్కుకొనకుండా ఎట్టివారి రాజులకైనా, పామరులకైనా, ధర్మశాస్త్రోపదేశకులైనా, మూఢులకైనా, జ్ఞానులకైనా నిర్మోహమాటంగా ప్రకటించేటువంటి స్థానాన్ని వాళ్ళు వెతికి సంపాదించుకోగలిగారు. అందుకే వాళ్ళు మనుషులకు పరిచారకులు కాదు, సంఘమునకు వాక్యమునకు పరిచారకులు కనుక సరైన పరిచారకులుగా పనిచేశారు. తిమోతి రెండు పత్రిక రెండవ అధ్యాయము ఆ పదహారు పదిహేడు వచనాల్లో పౌలు రాసినట్టుగా, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష వేయుటకు వేయుటకు ప్రయోజనమై ఉంది. ఇక్కడ సేవకుడేదో విశ్వాసుల మీద పగబట్టి మనసులో పెట్టుకుని చేసే ప్రసంగాల్లాగా అపోస్తులు చేయలేదు. వారికి సరిపడని వారి మీద టార్గెట్ చేసేటువంటి సేవ చేయలేదు. నిక్కచ్చిగా లేఖన ప్రకారం ఏ విశ్వాస అయితే కనబడలేదో వారి తాత్పర్యం ఏంటి? అందరికంటే ప్రధాన కాపరైన యేసు అని ఒకడు మనకున్నాడు. ఆయన ఎదుట ఒక రోజు మనం నిలబడతాం. మనకు అప్పచెప్పిన మంద పట్ల మనం ఏమాత్రం మనసు కలిగి ఉన్నామో అని ఎరిగి ఉన్నాడు. బహుమానం ఇచ్చేవాడు ఆయనే, నియమించిన వాడు ఆయనే. మంచి గృహ నిర్వాహకుడుగా, నమ్మకమైన దాసునిగా, ఆయన వచ్చే సమయానికి ఆహారం పంచిపెట్టేవానిగా కనపడాలన్నదే తాత్పర్యం. అందుకే లేఖన ప్రకారమే బోధ చేస్తున్నారు, అవసరమైతే ఖండిస్తున్నారు, బుద్ధి చెబుతున్నారు, నీతి యందు శిక్షా విధి వేస్తున్నారు.
ఇది జరిగించడం ఏదో ఆషామాషి కాదు, చిన్న విషయం కాదు. సన్నద్ధుడై అన్న మాట కేవలం ఏదో బోధ చేసేదానికి కాదు. ఈ లేఖనం ఎత్తుకొని తను సంసిద్ధుడై ఉండాలి అంటే ఏ విషయాన్ని విశ్వాసులలో సంపూర్ణత కోరుతున్నాడో ఆ సంపూర్ణత తనలో కనపడకపోతే తను ద్వేషించబడతాడు కదా. అందుకే పౌలు తిమోతి రాస్తున్నాడు, ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉంటే నిన్నును నీ బోధని విన్నవారిని నువ్వు కాపాడుకుంటావు. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడమంటున్నాడు. కొన్ని విసర్జించాలి, కొన్ని సంపాదించుకోవాలి. దైవజనుడిగా సన్నద్ధుడై ఉండాలి. ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి దేవుని చేత వాడబడే పాత్రగా ఉండాలి. ఇదే సమయంలో విశ్వాసులకు ఉండవలసిన ఒక విజ్ఞత ఏంటంటే, అన్ని సంఘాల్లో కాదు, కొన్ని ఇండిపెండెంట్ చర్చెస్లో ఈ విధమైన కష్టం లేకపోవచ్చు, కానీ మెయిన్ లైన్ చర్చెస్లో పనిచేసే సేవకుల కష్టం కూడా నేను ఎరుగుతున్నాను. ఎందుకంటే ఒకరిని వారికి ఉన్నటువంటి కట్టుబాట్లు, నామ్స్ ప్రకారం పెద్దల చేత, లేమన్ చేత కొన్ని విషయాలు నడిపించబడుతుంటాయి కనుక సంఘంలో పూర్తి అధికారాలు వారి దగ్గర ఉండవు. కనుక కొంత కాంప్రమైజ్ వారికి ఇష్టం లేకున్నా కావాల్సి వస్తుంది, అందరు కాదు కొందరు. లేకపోతే వారి మీద అధికారం తీసుకునేటువంటి మనుషులు ఉన్నారు కదా. పెత్తనాలు వాళ్ళ చేతుల్లో ఉంటాయి, ట్రాన్స్ఫర్ వాళ్ళ చేతిలో ఉంటాయి, ఉద్యోగం తీసివేసేది వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇక్కడ దైవజనుడు కాంప్రమైజ్ అవుతున్నాడంటే ప్రారంభంలో ఉన్నటువంటి ఆ ప్యాషన్ అందరిలో తగ్గిపోయిందని చెప్పలేము. కొందరు త్రొటిల్లుడొచ్చు, కొందరిని బలవంతంగా ఇదిగో ఈ మనుషులు ఇలాగా నెట్టివేసేవారుగా ఉంటారు. దైవజనుడు ఏ విధము చేతనైనా కొంతమందిని సంపాదించుకొని సంఘాన్ని వృద్ధిపరుచుకొని తాను కూడా ప్రయోజనం పొందాలని ఆలోచన చేస్తాడు. కానీ మీకున్నంత జ్ఞానం దైవ దైవ సేవకులకు ఉండదా? వారు వెరువారుగా ఉంటారా? ఉన్న కొద్ది సంఘాన్ని కూడా ఆయన పోగొట్టుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు? కొంతమంది పోయినా పర్వాలేదు, క్రీస్తు ఎదుట మనుషులు సంపూర్ణంగా ఉండాలని నిర్మోహమాటంగా బోధ చేస్తున్నాడంటే మీకు అర్థం అవ్వట్లేదా? పాత దినాల్లో అంటే నేను సండే స్కూల్లో లేదా అప్పుడప్పుడే యవనస్తులుగా ఎదుగుతున్న రోజుల్లో చూస్తున్న సంఘాలు వేరు, ఇప్పుడు ఇప్పుడు కనబడుతున్న సంఘాలు వేరు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక కుటుంబంలాగా భార్య భర్త పిల్లలు బంధువులు ఎంత తగులాన్నా మళ్ళీ మళ్ళీ ఎలా కలిసి ఉంటారో సంఘాన్ని విడిచిపెట్టడం అనేది జరిగేది కదా ఆ రోజుల్లో. ఏదో ఎక్కడో ఒక వ్యక్తి ఒక కుటుంబం విడిచిపెడితే చాలా బాధపడేవాళ్ళు, చాలా విచిత్రంగా చూసేవారు వారిని. చచ్చేంత వరకు సంఘాన్ని విడిచిపెట్టేవారు కాదు. ఎన్నెన్నో సమస్యలు వస్తుంటాయి, కానీ అదొక పెద్ద కుటుంబం కనుక సరి చేసుకుంటూ తగ్గించుకుంటూ సమాధాన పడుతూ సాగిపోతూనే ఉన్నాయి సంఘాలు ఆ రోజుల్లో. ఈరోజు సేవకుడు ఎందుకంత ఒత్తిడికి లోనవుతున్నాడు? యథార్థంగా ఒక వాక్యాన్ని చెప్పాలంటే భయం. వెంటనే ఎక్కడో వెళ్ళి తెర దగ్గర కూర్చుంటారేమో.
అలాగని ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఒక సంఘంలో విశ్వాసిగా పెరిగిన నీవు ఎందుకని ఇక్కడికి వచ్చావని ఆ దైవజనుడు గద్దించి ఈ సేవకునితో మాట్లాడి వెనక్కి పంపుతాడా? అంత గొప్పవారు ఈ లోకంలో ఎవరున్నారు? రెండు వైపుల పొరపాట్లు జరుగుతున్నాయి. ప్రపంచమంతా అరచేతిలోకి వచ్చేసింది. ఎవరి వాక్యమైన వినే అవకాశం ఉంది. కనుక తన కోసం ప్రయాసపడే కాపరి చిన్నబోతున్నారు ఈ రోజుల్లో. విశ్వాసులు మేల్కొండి, బాగా ఆలోచన చేయండి. ఎంతో గొప్ప మంది దైవజనుల బోధలు వినే అవకాశం నీకున్నా నీకోసం ప్రయాసపడి దివారాత్రులు ప్రార్థించి ఒక మంచి క్రమంలో నీవు నడిపించడానికి నీ మీద కాపరిగా దేవుడి చేత నియమించబడిన కాపరి తండ్రి సమానుడు. వాక్యానుసారంగా హెచ్చరిక చేసి దిద్దుబాటు చేసే సంఘాల కంటే నాలుగు పిటకథలు చెప్పి ఒక జోక్ వేసి కడుపార నవ్వించి మంచి మంచి అట్రాక్షన్స్ బిల్డింగ్తో సహా కార్యక్రమాల్ని కూడా ఒక సర్వీస్ని ఒక సిస్టమేటిక్గా పెట్టి అనేక రకాల ఆకర్షణల చేత వేల కొలది ప్రజలు సమకూర్చుకునే సంఘాలు లేవా? ప్రజలు అక్కడికి పరిగెత్తడానికే ఉరులు ఉరుతులుగుతున్నారని చెప్పాలి. పెద్ద సంఘాలన్నీ అలాగ ఉన్నాయని, చిన్న సంఘాలన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని నా ఉద్దేశం కాదు. దేవుడు జ్ఞానము, వివేకము, ఆత్మ, తెలివి అనుగ్రహించాడు కదా. ఒక పూట ఆహారం తినేందుకు ఒక మంచి హోటల్ని వెతుకుతావు, పిల్లలకి విద్య కొరకు ఒక మంచి స్కూల్ని వెతుకుతావు, ట్రీట్మెంట్ కోసం ఒక మంచి హాస్పిటల్ని డబ్బు ఎక్కువైనా వెతుకుతావు. వాక్య క్రమములో అపోస్తుల బోధలో పునాది మీద కట్టబడుతున్న సంఘాన్ని వెతికి సంపాదించలేవా? అది నీ కర్తవ్యం కాదా? మోక్షాన్ని, పరలోక రాజ్యాన్ని సంపాదించుకునే విషయంలో అంత ఆలోచించాల్సిన అవసరం లేదా? దైవ సేవకుడైతే కార్యసిద్ధి కలగచేయు దేవుని క్రియాశక్తిని బట్టి ప్రయాసపడి విశ్వాసులందరూ సంపూర్ణులుగా క్రీస్తు ఎదుట నిలబడాలన్న తాత్పర్యంతో పనిచేయాలి. విశ్వాసులైతే హెబ్రీ పదమూడు పదిహేడు ప్రకారం మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వల్లే మీ ఆత్మను కాయుచున్నారు గనక వారు దుఃఖముతో ఆ పని చేసినట్లు మీకు నిష్ప్రయోజనం కనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయనట్లుగా వారి మాట విని వారికి లోబడి ఉండుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, సంఘములో ఒక చక్కటి సహవాసంలో దైవజనుడు విశ్వాసులు ఎటువంటి తాత్పర్యాన్ని కలిగి ఉండాలో మీరు మాకు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. సేవకుడైతే సన్నద్ధుడై తన జీవితంలో ఆ లోపములేమీ లేక సరిచేయబడుతూ విశ్వాసులందరూ పరిపూర్ణులుగా మారాలని దేవుని శక్తి మీద ఆధారపడి ఇదిగో ప్రయాసపడి పోరాడే సేవకునిగా, విశ్వాసులైతే గద్దించినప్పుడు, హెచ్చరిక చేసినప్పుడు తన తండ్రి, తన కాపరి తన మేలు కొరకు, పరిపూర్ణత కొరకు హెచ్చరిక చేశాడని ఆలోచించి చక్కగా గ్రహింపు కలిగి ఇదిగో దుఃఖంతో కాక సంతోషముతో దేవుని సేవకులు వారికి సేవ చేసేట్టుగా వారి మాట విని లోబడేటువంటి మనస్సు దయచేయమని కృపగల హస్తాలకు అప్పగిస్తూ స్థిరపరచుమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.